Hi hello friends, good afternoon అందరికీ. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మిల్లెట్స్తో రాగి సంకటి తయారు చేస్తున్నానండి. ఈ రోజుల్లో వైట్ రైస్ మంచిది కాదు, వైట్గా ఉన్నవేవి తినద్దు, ఓన్లీ మిల్లెట్స్ ఇలాంటివే తినండి, అవే హెల్దీ అని చెప్పి చెప్తున్నారు కదా ఈ వీడియోస్లో డాక్టర్స్ కానీ ఎవరైనా ఆయుర్వేద వైద్యులు కానీ వీళ్ళందరూ. అందుకని నేను ఈ మధ్య మిల్లెట్స్ తినడానికే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నానండి. అందుకని మిల్లెట్స్ మామూలుగా తింటుంటే కొంచెం చప్పగా అనిపిస్తూ ఉంటాయి రైస్ కన్నా, అందుకని కొంచెం తినబుద్ధి అవ్వట్లేదు. అందుకని దీంతో ఏదైనా వెరైటీగా తయారు చేయాలని చెప్పి నేను ఇలా వెరైటీగా ఉంటుందని చెప్పి మిల్లెట్స్తో రాగి సంకటి ట్రై చేశాను అనమాట. రాగి సంకటి అయితే చాలా బాగుందండి. మనం అన్నంతో రాగి సంకటి ఎలా తయారు చేసుకుంటామో సేమ్ మిల్లెట్స్తో కూడా అలాగే ఉందన్నమాట. కాకపోతే మనకి మిల్లెట్స్ తింటున్నామని తెలియకుండానే తినేస్తూ ఉంటాం అనమాట. రాగి సంకటితో మిల్లెట్స్ చాలా బాగుంది, చాలా హెల్దీ రెసిపీ. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచి హెల్దీ లంచ్ రెసిపీ అని చెప్పొచ్చు మిల్లెట్స్ రాగి సంకటి. నేను కూడా మామూలుగా తిందామని ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని మిల్లెట్స్ రాగి సంకటి తయారు చేశాను అనమాట. చాలా బాగా అనిపించిందండి. నాన్ వెజ్ కూరలతో అయితే వేటితో అయినా చాలా బాగుంటుంది, చికెన్, మటన్, ఫిష్ ఇలాంటి వాటితో. వెజ్ కూరలతో అయితే నాకు పప్పు గోంగూరతో అయితే చాలా బాగా అనిపించింది అనమాట. రెండాటికి కాంబినేషన్ పప్పు గోంగూర వండుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదండి, దాంతోపాటు ఈ మిల్లెట్స్ రాగి సంకటి తింటే చాలా బాగుంది, ఆసమ్గా ఉందన్నమాట. చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని అనిపించింది నాకు. ఈ మధ్య కాలంలో చాలా నచ్చిన హెల్దీ రెసిపీ కాబట్టి ఈ మిల్లెట్ రాగి సంకటి వీడియో మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, మిల్లెట్స్ రాగి సంకటి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకోండి. తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, మీరు లైక్ చేసి షేర్ చేస్తూ ఉంటే ఇంకొంతమందికి నా వీడియో రికమెండ్ అవుతుందన్నమాట. అందుకని దయచేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మిల్లెట్ రాగి సంకటి ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
ముందుగా నేను ఇంట్లో మామూలుగా వండడానికని చెప్పి కొర్రలు, సామలు, అరికలు, వరిగలు ఇలాంటివన్నీ తెచ్చుకొని ఒక 1.5 kg 1.5 kg అన్నీ ఒక్కొక్కటి 1.5 kg తీసుకొచ్చి మొత్తం అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే సామలు, కొర్రలు ఇలా వేరువేరుగా తినడం కంటే అన్నీ కలిపి తినడం మంచిది కదా అని చెప్పి అలా మొత్తం అన్నీ తెచ్చుకొని కలుపుకొని అన్నం వండడానికని రెడీగా పెట్టుకొని ఉంచుకున్నాను డబ్బాలో.
అవి నేను ఇక్కడ ఒక టీ కప్పుడు తీసుకున్నాను అనమాట. టీ కప్పుడు తీసుకొని నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఉదయాన్నే టీ కప్పుడు ఈ అరికలు సామలు అన్నీ కలిపినవి టీ కప్పుడు తీసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట నీళ్ళల్లో. ఆ తర్వాత లంచ్ టైం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు ఇంకా ప్రిపేర్ చేద్దామని చెప్పి ముందు ఈ మిల్లెట్స్ అన్నీ నానబెట్టుకున్నాం కదా, అవన్నీ శుభ్రంగా 3-4 సార్లు కడుక్కొని ఒక కప్పుతో నేను మిల్లెట్స్ తీసుకున్నాను కదండి. అవి ఏంటంటే నేను 6 కప్స్ వాటర్ వేసాను అనమాట. అంటే నేను ఇక్కడ సంగటి కింద ప్రిపేర్ చేస్తున్నాను కదా మిల్లెట్స్తో, అందుకని కొంచెం జావ జావలా ఉంటే మళ్ళీ మనం రాగి పిండి వేసి కలపాలి కదా, అందులో ఉడకబెట్టుకోవాలి కదా, అందుకని నేను ఒక కప్కి 6 కప్స్ వాటర్ వేసి కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. ఒక 5 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ని స్టవ్ ఆన్ చేసి కొంచెం సిమ్ కాకుండా హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాను అనమాట. అవి ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అది ప్రెజర్ పోయేంత వరకు ఉంచి తర్వాత మూత తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని క్వాంటిటీకి సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని అసలు ఈ మిల్లెట్స్ ఉడికాయో లేదో చెక్ చేద్దామని చెప్పి ముందు మిల్లెట్స్ అయితే చెక్ చేశాను అనమాట. మిల్లెట్స్ చెక్ చేసిన తర్వాత మిల్లెట్స్ ఉడికాయి అనుకున్న తర్వాత చిన్న సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని అది ఉడుకుతున్నప్పుడు మనం రాగి పిండి కూడా, నేను ఇక్కడ ఒక కప్పు మిల్లెట్స్ తీసుకుంటే 2 కప్స్ రాగి పిండి తీసుకున్నాను అనమాట. అంటే డబల్ క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే రెండు ఈక్వల్గా ఉండాలి అని చెప్పి డబల్ క్వాంటిటీ రాగిపిండి తీసుకున్నాను అనమాట. ఆ రాగిపిండి 2 కప్స్ కూడా ఇందులో వేసుకొని బాగా 1-2 సార్లు బాగా కలుపుకొని కొన్ని వాటర్ చిలకరించుకోవాలండి. అంటే రాగిపిండి కలుపుకునేటప్పటికి మనకి వాటర్ ఏమి ఉండదు అనమాట, తేమ ఉండదు. అలాంటప్పుడు మనం కొన్ని వాటర్ ఒక కప్పుతో తీసుకొని చేతితో చిలకరించుకోవాలి. అలా చిలకరించుకుంటే కొంచెం తేమ ఉంటుంది. రాగిపిండి ఉడకాలంటే కొంచెం తడి తడిగా ఉండాలి కదా, అందుకని వాటర్ చిలకరించుకోవాలన్నమాట. వాటర్ చిలకరించుకున్న తర్వాత 1-2 సార్లు బాగా కలుపుకొని ఆ తర్వాత రాగిపిండి ఉడకడానికని చెప్పి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్, ఓ 10 to 15 minutes అలా వదిలేయాలన్నమాట. ఎందుకంటే రాగిపిండి ఉడకడానికి టైం పడుతుంది. అందుకని రాగిపిండి ఉడకడం కోసం అని చెప్పి ఒక 10 to 15 minutes మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. అప్పుడు కొర్రలు ఎలాగ ఉడికిపోయాయి కాబట్టి రాగిపిండి ఆ 10 to 15 మినిట్స్లో ఉడికిపోతుంది. అప్పుడు మొత్తం పర్ఫెక్ట్గా మనకి రాగి సంకటి తయారైపోతుంది అనమాట, మిల్లెట్స్ రాగి సంకటి. ఇదిగోండి ఇక్కడ మూత తీసి చూసేటప్పటికి మిల్లెట్స్తో పాటు రాగి పిండి కూడా చక్కగా ఉడికిపోయిందనమాట.
మనకి రాగి సంగటి తయారైపోయింది. ఇంకా 1-2 సార్లు బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రాగి సంగటి తయారైపోయినట్టే. ఇది మనకి వెయిట్ లాస్ లంచ్ రెసిపీగా కూడా మనకి బాగా పనికొస్తుంది. ఎందుకంటే ఇందులో మిల్లెట్స్, రాగి పిండి రెండే ఉన్నాయి కాబట్టి ఇవి రెండు కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని ఇది మనం వెయిట్ లాస్ లంచ్ రెసిపీగా మనం దీన్ని ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి కొంచెం నెయ్యి వేసాను అనమాట. ఆ గిన్నె లోపల నెయ్యి రాసుకున్నాను. ఆ నెయ్యి రాసుకున్న గిన్నెలోకి రాగి సంగటి తీసి ఇలా బాల్లా తయారు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తినడానికి బాగుంటుంది కదా. ఒక్కొక్క బాల్లా మా నలుగురికి 4 బాల్స్ తయారు చేశాను అనమాట. ఈ రాగి సంకటితో నాన్ వెజ్ కర్రీలు అంటే అన్నీ బాగుంటాయండి. ఫిష్ కానీ, మటన్ కానీ, చికెన్ కానీ అన్నీ బాగుంటాయి. వెజ్ కూరల్లో అయితే నాకు మాత్రం బాగా నచ్చింది పప్పు గోంగూర నచ్చింది అనమాట. ఎందుకంటే పప్పు గోంగూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, రాగి సంగటి కొంచెం చప్ప చప్పగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని పప్పు గోంగూర పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి రాగి సంగటితో కలుపుకొని తింటే చాలా బాగుంది. అసలు రాగి సంగటి ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారనమాట. నేను రాగి సంగటి అంటే నాకు పెద్ద ఇష్టమేం కాదు, ఎందుకంటే నేను మిల్లెట్స్ రైస్లో అయితే కొంచెం తినలేకపోతున్నానని చెప్పి ఇలా ట్రై చేద్దామని ట్రై చేశానమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. పప్పు గోంగూర పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపించింది. ఇప్పుడు కూరలు ఎక్కువ తినండి, రైస్ తక్కువ తినండి అని చెప్తున్నారు కదండి. అలా ఈ రాగి సంగటి మనం మిల్లెట్స్తో రాగి సంగటి ప్రిపేర్ చేసుకుంటే అలాగే తింటామన్నమాట. సంగటి తక్కువ, కర్రీస్ ఎక్కువ తింటాము. ఇక్కడ నేనైతే మిల్లెట్స్ రాగి సంగటితో పాటు పప్పు గోంగూర బంగాళదుంప ఫ్రై అయితే తింటున్నాను అనమాట లంచ్గా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.